అందరూ నమస్కారం, నేను రమేష్. ప్రశాంత్ కిశోర్ ఈ పేరు వినగానే నా ఒంటి మీద తేళ్ళు జెర్రీలు పాకురుతుంటాయి. అంటే నాకంత ఎలర్జీ ప్రశాంత్ కిశోర్ అంటే. ఏంటి కారణం? నాకేంటి అన్యాయం చేశాడు? లేదా ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా అన్యాయం చేశాడా? ఖచ్చితంగా చేశాడు. ఏం చేశాడు ఒకసారి చూద్దాం. ఒక మేధావి సమాజానికి ఉపయోగపడకుండా న్యూట్రల్గా ఉండి తన పని తను చేసుకుపోయినా పర్వాలేదు, పెద్దగా నష్టమే ఉండదు. కానీ ఒక మేధావి తన తెలివితేటల్ని డబ్బుల కోసం వాడుకొని సమాజం ఎటుపోయినా నాకు అవసరం లేదు, కానీ నాకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను ఒక పని చేస్తాను అనుకున్న వాళ్ళంటే నాకు విపరీతమైన అసహ్యం. అందుకే నాకు ప్రశాంత్ కిశోర్ అంటే అసహ్యం. ఎందుకంటే తన మేధావితనంతో, తను స్ట్రాటజీలతో వైఎస్ జగన్ గారిని బలవంతంగా 2019లో మన మీద రుద్దారు. వైఎస్ జగన్ గారికి ఎంత స్కిల్ ఉంది లేదు అన్నది ప్రశాంత్ కిశోర్ లాంటి తెలివైన మనిషికి తెలుసుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. 4 సార్లు ఇంటరాక్ట్ అయితే ఖచ్చితంగా తనకు ఆ విషయం తెలిసే ఉంటుంది. తనకు అదంతా అవసరం లేదు. తను డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఒక వ్యక్తిని ఎలాగైనా ముఖ్యమంత్రిని చేయాలి. ఆ రాష్ట్రం ఏమైపోయినా ఆయనకు అవసరమే లేదు. ఆయన 2024లో వేరే పనిలో బిజీగా ఉండగాబట్టి ఆయన మరలా తనకు హెల్ప్ చేయలేదు తప్పితే, లేదంటే మరలా వచ్చి కూడా హెల్ప్ చేసి నవరత్నాలు నవరంధ్రాలు అని వేరే పథకాలు కూడా పెట్టుండేవాడు. ఇక రెండో అతిపెద్ద డ్యామేజ్ ప్రశాంత్ కిశోర్ చేసేది వ్యక్తులను రుద్దడమే కాక వ్యవస్థల్ని కూడా చెడగొట్టే పనులతో తన తాలూకా స్ట్రాటజీని నిర్మాణిస్తాడు. అంటే సింపుల్గా ఏముంది స్ట్రాటజీ అంటే, ఫ్రీగా డబ్బులు ఇవ్వడం, ఫ్రీగా మనుషుల్ని బద్దకిస్తులుగా తయారు చేసి ఎందుకు పనికిరాని ఎదవలను చేసి వాళ్ళ ద్వారా ఓట్లు సంపాదించడం, అంతే కదా స్ట్రాటజీ అంటే. ఇదా నిజమైన స్ట్రాటజీ? సంక్షేమం అనేది ఎప్పుడైనా ఒక తాత్కాలికమైన ప్రక్రియ. మనం మనుషుల్ని కాస్త సపోర్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళకి కష్టపడి పనిచేసే అవకాశాన్ని కల్పించి భవిష్యత్తులో వాళ్ళకి అభివృద్ధి ద్వారా మరలా వాళ్ళ స్థాయికి రాకుండా చేయడం అన్నది చేసే పని. అంతేగాని సంక్షేమం అంటే నేను బిస్కెట్లు ఇస్తాను బదులుగా మీరు నాకు ఓట్లు వేయండి అన్న వ్యక్తులను కానీ లేదా ఇలాంటి స్ట్రాటజిస్టులను కానీ మనం సపోర్ట్ చేసినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నేను ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా క్షమిస్తానని అనుకోవట్లేదు. నీ క్షమాపణ ఎవరికి కావాలరా అంటే అది వేరే విషయం. కానీ నాలాంటి వ్యక్తులు ఎవరు దీన్ని సపోర్ట్ చేయరు. ప్రశాంత్ కిశోర్ లాంటి మనిషిని ఎవడు సపోర్ట్ చేయడు. అయితే ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ అర్జెంటుగా బీహార్కి ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళు తెగ చెప్పేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి అవుతాడు కాకపోయినా చాలా విపరీతమైన ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పి మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో తెగ చెప్తున్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గురించి మనం క్లుప్తంగా ఒకటి చెప్పుకోవాలంటే, నరేంద్ర మోడీ గారి మీద ఉన్న వ్యతిరేకత లేదా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ మీద ఉన్న ప్రేమో తెలియదు, కానీ మొత్తం మీద కాంగ్రెస్ ఎలాగైనా అధికారంలోకి వచ్చేయాలి, కాంగ్రెస్కి సంబంధించిన ఏవైనా వార్తలు తెగ ప్రచారం చేసేయాలి. ఇది ప్రస్తుతం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చేస్తున్న పని. రాహుల్ గాంధీ గారి గురించి, ఆయన చేస్తున్న పనుల గురించి విపరీతంగా నెత్తి మీద వేసుకొని బీహార్లో కూడా కావాలంటే రాహుల్ గాంధీ గెలిచేస్తాడని కూడా రోజు వార్తలు ఇచ్చేస్తున్నారు. నిజానికి బీహార్లో కాంగ్రెస్ పార్టీకి డబుల్ డిజిట్ రావడమే చాలా కష్టం. సొంతంగా ఒక 15 సీట్లు వచ్చినా చాలా గొప్ప విషయం అని బుద్ధున్న వాళ్ళందరూ చెప్తున్న విషయం. అక్కడ ప్రస్తుతం రేసులో ఉన్నది తేజస్వి. ఎందుకంటే అక్కడ ఉన్న పేదవాళ్ళకి లేదా కులపరంగా ఇలా రకరకాల సపోర్టులతో తనకి అవకాశం ఉంది. నితీష్ కుమార్ ఆల్రెడీ ఒక 20 ఏళ్ళ నుంచి పరిపాలిస్తున్నారు కాబట్టి నితీష్ మీద వ్యతిరేకత కంపల్సరీగా ఉంది. బీజేపీ నితీష్తో కలిసి ఈసారి వెళ్ళడం అన్నది చాలా పెద్ద పొరపాటు అని చాలామంది అభిప్రాయం. ఎందుకంటే తన మీద వ్యతిరేకత చాలా ఉంటుంది కదా, బీజేపీకి ఎందుకు దీందో అని చెప్పి. కానీ కారణం ఏమైనా కావచ్చు, మొత్తం మీద కలిసి వెళ్తున్నారు. ఇది ఒక రకంగా బీజేపీని దెబ్బకొట్టచ్చు, అంత మాత్రం బీజేపీని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంది, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. ఇది ప్రధానంగా జరగబోతున్న పోటీ. ఇకపోతే ప్రశాంత్ కిషోర్ గురించి చెప్పాలి అంటే, మీడియాలో వచ్చినంతగా రియల్గా బీహారీ ప్రజల దగ్గర ప్రశాంత్ కిషోర్ మీద మంచి అభిప్రాయం ఉందా? ఎట్టి పరిస్థితిలో లేదని కాస్త బీహార్ ఎలక్షన్ గురించి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఇది కేవలం మీడియాని ప్రశాంత్ కిషోర్ ఎలా మ్యానిపులేట్ చేస్తారో మనం 2019లో వైఎస్ జగన్ గారి టైంలో చూసాం. అది ఒకవేళ మనం మర్చిపోయేటట్టయితే ఇప్పుడు మీడియాని ఫాలో అయినా మనకు తెలుస్తుంది. మీరు పొరపాటున ఒక కామెంట్ పెట్టారు, ప్రశాంత్ కిషోర్కి అంత సీన్ లేదులే అని. అక్కడ మీకు ఒక 5 డిఫరెంట్ కామెంట్లు రెస్పాండ్ కింద వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో టైప్లో ఉంటుంది. అదేంటన్నా అంత మాట అంటారు, ఆయనకి విపరీతమైన ఇది ఉంది, చదువుకున్న వ్యక్తి ఆయనేనన్నా అని ఒక కామెంట్ వస్తుంది. లేదా రెండో ఒక కామెంట్ వస్తుంది, కరెక్టే మొదటిసారి చేస్తున్నాడు కాబట్టి తనకి అంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాడు, రెండో కామెంట్. అంటే మనల్ని ఆలోచింపజేసి ఈ కామెంట్స్ అన్నీ నిజంగా ప్రజలే పెడుతున్నారేమో అన్నట్టుగా ప్రశాంత్ కిషోర్ మనుషులు పెట్టే కామెంట్లు అవన్నీ. ఇదంతా ఐప్యాక్ చలుక చిల్లర రాజకీయాలు మనం ఆల్రెడీ చూసి విసిగిపోయి ఉన్నాం. బీహార్ వాళ్ళకి కొత్త, అందుకని ఈ కామెంట్లన్నీ ఇలా పెట్టిస్తూ ఉంటాడు మనవాడు. సో అందుకని మీరు మీడియా చూసినా, మీడియాలో వచ్చిన కామెంట్లు కానీ చూసినా మన ప్రశాంత్ కిషోర్ అర్జెంట్గా గెలిచేస్తారనుకుంటారు. రియల్గా బీహార్ పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు ఎవరు ప్రశాంత్ కిషోర్కి ఈసారి 10 నుంచి 15 సీట్లు వస్తే చాలా ఎక్కువ, 90% సీట్లు డిపాజిట్లు కూడా రావు అని అనుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
నాకు తెలిసి ప్రశాంత్ కిశోర్ అనబడే వ్యక్తి కనీసం ఒక 10 సీట్లైనా వచ్చి బీహార్ పాలిటిక్స్లోనే యాక్టివ్గా ఉండడం మంచిది. లేదంటే డబ్బుల కోసం మళ్ళీ స్ట్రాటజిస్ట్ అంటాడు. 2029లో నేను భరించడానికి సిద్ధంగా లేను, మీరు కూడా లేరని అనుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.